ఈరోజు మనం అపొస్తలుల కార్యాల గ్రంథము 27వ అధ్యాయం ధ్యానం చేసుకుంటున్నాం. 26వ అధ్యాయము గత శుక్రవారం మనం ధ్యానం చేసుకున్నాం. 27వ అధ్యాయం. ఈ 27వ అధ్యాయంలో 41 వచనాలు ఉన్నాయి. ఈ 41 వచనాలు మరి మూడు భాగాలుగా ఉంటాయి. మొదటి భాగం వచ్చేసరికి 1 నుండి 12 వచనాలు పౌలు రోమాకు వెళ్ళడం, 13 నుంచి 38 వచనాలు పౌలు గారు ప్రయాణంలో, సముద్ర ప్రయాణంలో భయంకరమైన తుఫాన్లో ఉండటం. అలాగే 39 నుంచి 44 చివరి భాగంలో ఏంటంటే వాడ పగిలిపోవడం, వాడ నుంచి అంత భయంకరమైన విపత్తులలో కూడా అందరూ వాడలో ఉన్నవారందరూ రక్షించబడడం, తీరానికి చేరుకోవడం మనం గమనించగలం. మరి మనం ఒక్కొక్క వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దీనిలో ఉన్న సత్యాన్ని మనం అర్థం చేసుకుందాం. దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో ఆసక్తితో విందామా? 27వ అధ్యాయం. మేము ఓడ ఎక్కి ఇటలీ వెళ్ళవలనని నిర్ణయమైనప్పుడు వారు పౌలును మరి కొందరు ఖైదీలను ఔగుస్తు పటాలములో శతాధిపతి అయిన యూలి అను వారిని వారికి అప్పగించెను. ఆసియా దరి వెంబడున్న పట్టణములకు ప్రయాణము చేయబోవు అద్రముత్తియ పట్టణము వాడ ఎక్కి మేము బయలుదేరితిమి. మాసిదోనియుడును తెస్సలోనిక పట్టణస్థుడైన అరిస్తార్కు మాతో కూడా ఉండెను. మర్నాడు సీదోనుకు వచ్చితిమి. అప్పుడు యూలి పౌలు మీద దయగా ఉండి అతడు తన స్నేహితుల యొద్దకు వెళ్ళి పరామరిక పొందుటకు అతనికి సెలవిచ్చెను. ఇక్కడ మనం ఈ మూడు వచనాల్లో ఇద్దరు పేర్లు మనం వింటున్నాం. ఒకటి అరిస్తార్కు, రెండు యూలి. ఇక్కడ యూలి మరి పౌలుకి ఎంతగానో సహాయం చేశాడు, దయ చూపించాడు. వాస్తవానికి మరి సైన్యాధిపతులు ఖైదీలు పట్ల దయ చూపించడం అనేది మనం ఇక్కడే చూస్తున్నాం. దయ పొందే విధంగా మరి పౌలు కనపడ్డాడేమో, కాదు. దేవుని ఉన్నతమైన దేవుని నడిపింపులో ఉన్న పౌలు, ఆ పౌలు గారికి అటువంటి సహాయం అందుతుంది. ఎందుకంటే పౌలు గారి యొక్క మనస్తత్వం, మనసు ఏంటంటే ఆయన ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా సాక్షిగా ఉండాలి, యేసుక్రీస్తుకి సాక్షిగా ఉండాలి. అవకాశం ఉన్నా కూడా ఖచ్చితంగా దేవుని సత్యవాక్యాన్ని బోధించాలి.
క్రీస్తులోకి అనేక మందిని నడిపించాలి. ఇది ఆయన హృదయ వాంఛ. కాబట్టి ఆ హృదయ వాంఛ నిమిత్తమే మనం ఈ అపోస్తల కార్యాల గ్రంథంలో అనేక మార్లు ఆయన తన దేవుడు తనను ఎలా దర్శించాడు, ఎలా మాట్లాడాడు అనే విషయాలు పదే పదే అందరి ముందు చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు రోమాకు వెళ్తున్నాడు. ఇది మనం కొద్దిగా ఆలోచిస్తే గవర్నమెంట్ ఖర్చులతో ఒక ఓడ ప్రయాణంలో మరలా చక్రవర్తి ముందు శుభవార్తను చెప్పబోతున్నాడు అని అనొచ్చు మనం కదా. వింటున్నారు కదా, శుభవార్తను చెప్పడానికి ప్రభుత్వం వాళ్ళు కొంతమంది ఖైదీలతో కలిపి పౌలు గారిని తీసుకెళ్తున్నారు. ఇక్కడున్న ఖైదీలందరూ ఆల్మోస్ట్ మరణశిక్ష విధింపబడిన వారు. కానీ పౌలు కూడా అంతే. ఇంకా అంటే పౌలు గారు కూడా చనిపోవడానికే వెళ్తున్నాడు దేవుని పని నిమిత్తం. మనం అది గమనించవచ్చు. ఇక్కడ ఈ శతాధిపతి ఆయన్ని ఎంతగానో, అంటే పౌలు గారి పట్ల ఎంతగానో దయ చూపించిన వ్యక్తిగా ఉన్నాడు. అక్కడి నుంచి మళ్ళీ వాడలో ప్రయాణం సాగించాము. ఎదురుగాలి వీస్తూ ఉంది. అందువల్ల కుప్రకు దక్షిణంగా గాలి వీచని నీళ్ళల్లో ప్రయాణం సాగించాము. కిలికియా పంపులియా దగ్గర ఉన్న సముద్రం మీద ప్రయాణం చేస్తూ లుకియా ప్రాంతంలో ఉన్న మోరా అనే పట్టణాన్ని చేరుకున్నాము. మా వెంట ఉన్న శతాధిపతి ఇటలీకి వెళ్తున్న అలెగ్జాంద్రియా వాడను చూసి మమ్మల్ని ఆ వాడలో ఎక్కించాడు. ఇక్కడ ఇక మరొక వాడ మారినట్టుగా మనం చూస్తున్నాం. ఎదురుగాలి వీస్తుండటం వల్ల మా ప్రయాణం చాలా రోజుల వరకు మెల్లగా సాగింది. చాలా కష్టంగా, చాలా కష్టంగా క్నీదు తీరానికి చేరుకున్నాం. ఎదురుగాలి వల్ల ముందుకు వెళ్ళలేకపోయాం. అందువల్ల దక్షిణంగా వీళ్ళు క్రేతు ద్వీపాన్ని అడ్డంగా పెట్టుకుని సల్మోనే తీరం గుండా ప్రయాణం సాగించాం. ఆ నీళ్ళలో మా ప్రయాణం కష్టంగా సాగింది. ఏదో విధంగా మంచి రేవులు అనే స్థలాన్ని చేరుకున్నాం. ఈ తీరం సలయ్య అనే పట్టణానికి దగ్గరగా ఉంది. అప్పటికి చాలా కాలం వృధా అయిపోయింది. కానీ ప్రయాణం చేయటం ప్రమాదకరమైపోయింది. ఉపవాస దినం చేసే దినం కూడా దాటిపోయింది. అందుకు పౌలు వాళ్ళను జాగ్రత్త పడమని చెబుతూ, ప్రజలారా, ఈ ప్రయాణంలో మనకు కష్టాలు సంభవిస్తాయని నాకు అనిపిస్తుంది. ఆ వాడును సరుకులను నష్టపోవడమే కాకుండా మన ప్రాణాలకు కూడా ప్రమాదం కలగవచ్చు అని అన్నాడు. కానీ ఆ శతాధిపతి పౌలు మాటలు వినక ఆ వాడ యొక్క యజమాని మాటలు, నావికుని మాటలు విన్నాడు. వాళ్ళున్న రేవు చలికాలం ఉండటానికి పనికిరాదు కనుక అనేకులు ప్రయాణం సాగించమని సలహాలు ఇచ్చారు. చలికాలం గడపటానికి ఫినిక్స్ అనే రేవు చేరగలమని అంతా ఆశించారు. ఈ ఫినిక్స్ రేవు క్రేతు ద్వీపంలో ఉంది. నైరుతి వాయువ్య దిశల నుండి మాత్రమే ఆ రేవును ప్రవేశించడానికి వీలుంది. ఇక్కడ చూడండి దేవుని బిడ్డలారా, మనం పౌలు గారు చక్కగా దేవుని నడిపింపుతో చెబుతున్నాడు. ఈ ప్రయాణం కొద్దిగా మనకి కష్టంగా ఉంటుంది, ఏమైనా మనం మన పడవలో ఉన్న సరుకులే కాదు, ప్రాణాలకు కూడా నష్టంగా ఉంటుంది. మనం కొంత ప్రయాణం విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిదేమో, ఈ ప్రయాణం సాగించకుండా ఉంటే మంచిదేమో, ఆగితే మంచిదేమో, ఆగి వెళ్తే బాగుంటుందేమో అంటే వాళ్ళు ఏమాత్రం వింటలేదు. నిజమే, కొన్ని కొన్ని సమయాల్లో దేవుని నడిపింపుతో వచ్చే మాటలు మనం వినం, వినటానికి ఆశపడం. మరి ఇక్కడ కూడా పడవలో ఉన్నవారందరూ ఆ పెద్దల మాటలు, ఆ పడవ యజమాని మాటలు వింటున్నారు, కానీ పౌలు యొక్క మాటలు వినడం లేదు. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించాలి. ఇక్కడి నుంచి మనం చూస్తే ఆ సముద్రమైన భయంకరమైన తుఫాను, ఎదురుగాలి, ఇక్కడి నుంచి పడవ నడిపించడం చాలా కష్టతరమైపోతుంది అన్నమాట. ఎంత కష్టమో చూడండి. దక్షిణ గాలి వీచగానే తమకు కావాల్సింది దొరికిందని వాళ్ళు అనుకున్నారు. లంగరు తీసి ఓడను క్రేతు తీరం పక్కగా నడుపుతూ ప్రయాణం సాగించారు. అంతలోనే ఓరకోను అనబడే తీవ్రమైన తుఫాను క్రేతు ద్వీపం మీదుగా వీచటం మొదలైంది. ఓడ ఆ తుఫాను గాలికి కొట్టుకుని పోయింది. ఎదురుగాలి వల్ల మా ఓడ ముందుకు పోలేకపోయింది. మేమేమీ చేయలేకపోయాం. గాలి వీచిన వైపు మా ఓడ కొట్టుకుని పోయింది. కౌదా అనబడే చిన్న ద్వీపాన్ని అడ్డంగా పెట్టుకుని దాని ప్రక్కగా ప్రయాణం సాగించాం. ఓడకు కట్టబడిన పడవను చాలా కష్టంగా కాపాడగలిగాము. దానిని ఓడ మీదకి ఎక్కించిన తర్వాత త్రాళ్ళు బిగించి ఓడను గట్టిగా కట్టాము. ఆ ఓడ సోర్తీస్ ప్రాంతంలోని ఇసుక తిప్పుల మీదుగా వెళ్తుందని భయపడ్డాం. కనుక తెరచాపలు దించి ఓడను గాలి వీచే వైపు పోనిచ్చాం. మరుసటి రోజు తుఫాను గాలి తీవ్రంగా వీచడం వల్ల ఓడలో ఉన్న సరుకులు సముద్రంలో పడవేశాం. మూడవ రోజు ఓడలో ఉపయోగించే పనిముట్లను కూడా సముద్రంలో పడవేశాం. సూర్యుడు కానీ నక్షత్రాలు కానీ చాలా రోజులు మాకు కనపడలేదు. తుఫాను గాలి తీవ్రత తగ్గలేదు. మేము బ్రతుకు మీద ఆశ పూర్తిగా చాలా రోజుల నుంచి వాళ్ళ ఆహారం తినలేదు. పౌలు వాళ్ళ మధ్య నిలబడి, నా సలహా పాటించి మీరు క్రేతు నుండి ప్రయాణం చేయకుండా ఉండవలసింది. అలా చేసి ఉంటే మీకు కష్టంగానే నష్టంగానే కలిగేది కదా. అవును కదా, మరి అప్పుడు చెప్పాను కదా, మీరు ఎంత ప్రయాణం సాగించకుండా ఉండాల్సింది కదా అని. ఆహారం లేదు, ఇంచుమించు 14 రోజుల నుంచి వాళ్ళకి ఆహారం లేదు. ఎందుకంటే ఈ బరువు అయిపోయి ఎక్కడ పగిలిపోయి పడవ మునిగిపోతుందో, ఈ గాలి దెబ్బకని గాలికి ఎటు పడితే అటు కొట్టుకుని పోయేటట్టు చేస్తున్నారు. ఆ పెద్ద ఓడకి చిన్న చిన్న పడవలను జాగ్రత్త చేసుకుంటున్నారు. ఏదో ఒక రకంగా జాగ్రత్త పడాలని ఆశ అయితే కలిగి ఉన్నారు, కానీ బ్రతుకు మీద అంటే ప్రాణం మీద భయం వచ్చేసింది. ఇంకా పౌలు గారు అంటున్నారు, నా సలహా మీరు తీసుకోలేదు, ఇప్పటికే మీరు చాలా ఆకలితో ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారని పౌలు గారు చెప్పిన తర్వాత పౌలు గారు ఒక మాట, నేను కానీ ఇప్పుడు మిమ్మల్ని ఒకటి కోరుతున్నాను, ధైర్యంగా ఉండండి, మీలో ఒక్కరు కూడా ప్రాణాన్ని కోల్పోరు, కానీ ఓడ మాత్రం నష్టమవుతుంది. నేను ఎవరికి చెందానో, ఎవరి సేవ చేస్తున్నానో ఆయన దూత నిన్న రాత్రి నా ప్రక్క నిలబడి ఇలా చెప్పాడు, పౌలా భయపడకుము, విచారణకై నువ్వు చక్రవర్తి ముందు నిలబడతావు. దేవుడు దయదలిచి నీ కోసం నీతో ప్రయాణం చేస్తున్న వాళ్ళు ప్రాణాలను రక్షిస్తాడు. అందువల్ల ప్రజలు ధైర్యంగా ఉండండి, నాకు దేవుని పట్ల నమ్మకం ఉంది, ఆయన చెప్పినట్లే జరుగుతుంది. మనం త్వరలోనే ఒక ద్వీపానికి కొట్టుకుపోతామని చెప్పాడు. చూడండి, దేవుని మాట. ఆ తుఫాన్లో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ తుఫాన్లో మరి చూడండి, పౌలు గారు అటువంటి పరిస్థితిలో కూడా దేవునితో ఎంత చక్కటి సంబంధం కలిగి ఉన్నాడు. మరి అంత పరిస్థితిలో, ప్రాణభయం పరిస్థితిలో కూడా దేవుని నడిపింపులో పౌలు గారు ఎలా ఉంటున్నాడో చూడండి. అందరం ధైర్యపరుస్తున్నాడు, మీరు మీ తల వెంట్రుక కూడా ఒకటి రాలిపోవడానికి వీల్లేదు, పడవలో ఉండాలి, మీరు పడవలో నుంచి బయటికి వెళ్ళకూడదు, జాగ్రత్త సుమి. రెండు, పడవ మటుకి ప్రమాదంలో చిక్కుకుంటుంది, పడవ మటుకు ప్రమాదంలో చిక్కుకుంటుంది, కానీ మీకు మనకు మటుకు ఎటువంటి ప్రమాదం జరగదు. ఇది దేవుడు నాతో మాట్లాడు. ఏమని మాట్లాడాడు తెలుసా దేవుడు? నువ్వు ఖచ్చితంగా చక్రవర్తి గారి ముందు నిలబడాల్సిందే, నిన్ను బట్టి ఇదిగో ఇలా అందరినీ నేను రక్షిస్తున్నాను కదా. ఎంత గొప్ప విషయం ప్రియదేవుని బిడ్డలారా. ఒక్కసారి ఇలా ఈ పడవ ప్రయాణం పౌలు గారి గురించి ఆలోచిస్తుంది, ఎందుకో యోనా గ్రంథం గుర్తుకొస్తుంది. ఇక్కడేమో పౌలు గారు పడవలో ఉండటం వల్ల ఆ వాడలో ఉన్న వారందరూ రక్షించబడుతున్నారు. అక్కడేమో యోనా గారు వాడలో ఉంటే వాడ మునిగిపోయింది. వాడలో ఉన్న యోనాను బయట పడేయాల్సి వచ్చింది. చూడండి ఎంత వ్యత్యాసం. ఇక్కడ వాడలో ఉన్న వారందరికీ దేవుడు నా దేవుడు, నేను ఎవరిని సేవిస్తున్నానో, ఎవరి పట్ల నమ్మకం కలిగి ఉన్నానో, ఏ దేవుడైతే పునరుద్ధాన శక్తి కలిగిన దేవుడు, ఆ దేవుడు నాతో మాట్లాడు, ఆ దేవుని దూత మాట్లాడిందని విశ్వాసంతో వాళ్ళకి సువార్త చెబుతూ వాళ్ళకి ఆహారాన్ని కూడా పెట్టాడు. వాళ్ళకి ఆహారాన్ని కూడా పెట్టాడు. మీరు బలం తెచ్చుకోండి, ఏం కాదు మనకి, ఏం కాదు, మనం జస్ట్ ఒక ద్వీపాన్ని కొట్టుకుపోవచ్చు, ద్వీపాన్ని దగ్గర ఆగుతాం. ప్రియా దేవుని బిడ్డారా, ఒకసారి మనం ఆలోచిద్దాం. కొన్ని కొన్ని పరిస్థితులు తారుమారుగా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు మనం భయపడతాం, మన చుట్టుపక్కల వారిని కూడా భయపెట్టేస్తాం, కన్ఫ్యూజ్ చేసేస్తాం. కానీ పౌలు గారు ఆయన భయపడతలేదు, వాళ్ళ చుట్టుపక్కల వారిని ధైర్యపరుస్తున్నాడు. పడవలో ఉన్న వారిని చాలా చాలా ధైర్యపరుస్తున్నారు. మనం ఆ పడవ ప్రయాణంలో ఉన్నవారు ఎంతమంది అని ఒకసారి మనం చూస్తే 276 మంది అంట. ఎంతమంది? 276 మంది. మా సంఖ్య మొత్తం 276 మంది. వాళ్ళందరికీ రొట్టె ఇచ్చాడు, వాళ్ళందరికీ చక్కటి ఆహారం ఇచ్చాడండి. చివరిగా ఓడ పగిలిపోయే సమయం వచ్చింది. అది మెల్లిగా ఒక ఇసుక దగ్గరలో అంటే లోతు చూస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఆగిపోయే సమయానికి ఓడ బద్దలైపోతుంది. ఆ టైంలో ఖైదీలను చంపేద్దాం అని అనుకున్నారు, కానీ అది మంచిది కాదని అనుకుంటున్నారు. ఆ తర్వాత ఇక సైన్యాధిపతి అంటున్నాడు, ఈదగలిగిన వారు దయచేసి మీరు ఈదుకుంటూ వెళ్ళిపోండి, దరికి వెళ్ళిపోండి అని చెప్పాడు. కొంతమంది పగిలిపోయిన ఆ వాడ చెక్కలు తీసుకుని ఆ వాడ చెక్కల మీద గుండా తప్పించుకుని మెల్లిగా దరికి చేరారు. పౌలు గారు కూడా మేబీ అలాగనే దరికి చేరుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలు, ఇక్కడ అదే ఆ చివరి మాటలు మనం చూస్తుంటే, ఉదయమైనప్పుడు అది ఏ దేశమో వారు గుర్తుపట్టలేదు, కానీ దరిగల ఒక సముద్రపు పాయను చూసి సాధ్యమైన అందులోనికి వాడను త్రోయవలెనని ఆలోచించారు. కనుక లంగరు త్రాళ్ళు వేసి వాటికి సముద్రములో విడిచిపెట్టి చుక్కానులను కట్లు విప్పి ముందటి తెరచాప గాలికెత్తి సరిగా దరికి నడిపించిరి. కానీ రెండు ప్రవాహములు కలిసిన స్థలమందు చిక్కుకొని ఆ వాడను మెట్ట పట్టించిరి. అందువలన అవిని కూరుకుపోయి కదలకయుండెను. అమరము ఆ దెబ్బకు బద్దలైపోయాను. అంటే రెండు ప్రవాహములు అంటే రెండు సముద్రాలు, రెండు నీళ్లు కలుసుకునే ప్రదేశంలో అది ఇరుక్కుపోవటం.
కింద తగిలి అమరం పగిలిపోవటం, బద్దలైపోవటం చూడండి. అసలు అదంతా ప్రమాదకరమైన పరిస్థితులు. ఎంత సాహసోపేతమైన ప్రయాణం పౌలు గారు చేస్తూ ఉన్నాడో ఇక్కడ. ఆయన చేస్తూ మరి ఖైదీలు ఉన్నారు, ఆయనతో పాటు నావికులు ఉన్నారు, 276 మంది ఉన్నారు. వారందరికీ ఒక బలమైన సాక్షిగా నిలబడ్డాడు, బలమైన సాక్షిగా నిలబడ్డాడు. పడవ ప్రయాణంలోనే ఆ 276 మందిని దేవుని కొరకు సంపాదించుకోగలుగుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలు చూడండి, 43 శతాధిపతి పౌలును రక్షింపను ఉద్దేశించి వారి ఆలోచన కొనసాగనీయక మొదట ఈదగలిగిన వారు సముద్రులు దుమికి దరికి పోవాలను కడమ వారిలో కొందరు పలకల మీద, కొందరు ఓడ చెక్కల మీదను పోవాలని ఆజ్ఞాపించి ఎలాగో అందరూ తప్పించుకొని దరికి చేరుకున్నారు. నిజమే కదా, దేవుని మీద విశ్వాసం కలిగి ఉంటే అది పడవ ప్రయాణమైంది, ఏ ప్రయాణమైంది, అది తుఫాన్ అయింది, భూకంపమైంది, ఏదైనా కానీ మనం నమ్మకం కలిగి నా దేవుని స్వరాన్ని వినటానికి ఆసక్తి కలిగి వింటే ఖచ్చితంగా దేవుడు ప్రయాణాన్ని సాగించగలడు. ఆ ప్రయాణంలో కూడా నిన్ను వినియోగించుకుని నిన్ను ఒక సాక్షిగా నిలబెట్టగలడు. నీ నోటిలో నుంచి యేసు యొక్క పునరుద్ధానపు శక్తి మాటలు బయటకు వస్తాయి. ఆ మాటల ద్వారా నీకు నువ్వుగా ఉజ్జీవించబడతావు, నీ చుట్టుపక్కల వారిని కూడా ఉజ్జీవింప చేయగలవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చక్కటి జీవము కలిగిన మాటలు ఇవి. మరి ఈ పడవ ప్రయాణంలో పౌలు గారు విశ్వాసంలో ఎదిగాడు. ఇంకా ఆ చుట్టుపక్కల తనతో పాటు ఉన్న ఖైదీలకు కూడా దేవుని మాటలు చెప్పడానికి దేవుడు అద్భుతమైన రీతిలో కృప చూపించాడు. ఒకసారి ఆ యోనా గారిని పౌలు గారిని చూసుకుంటే, యోనా గారేమో పడవలో ఉంటే ప్రమాదం, పౌలు గారు పడవలో ఉంటే రక్షణ. దేవునికి మహిమ కలుగును గాక. అలాగా తను తన జీవితంలో ఈ ప్రయాణంలో కూడా, ఓడ ప్రయాణంలో కూడా దేవుని సువార్తను చెప్పి సాక్షిగా నిలబడటానికి దేవుడు సహాయం చేశాడు. మరి నువ్వు నేను మరి అదే పౌలు గారు నమ్మిన దేవుణ్ణి నమ్ముతున్నా నువ్వు నేను ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నాం? ఏ సమయాన్ని వినియోగించుకుంటున్నాం? ఎక్కడ ధైర్యం కలిగి ఉంటున్నాం? ఎక్కడ సువార్త చెప్పేవారిగా ఉన్నాం? ఎక్కడ పునరుద్ధానపు శక్తిని నిజంగా నమ్ముతూ ముందుకు సాగుతూ ఉన్నాం? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకొని ఆ శక్తితో ముందుకు సాగుదాము. అట్టి కృప ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.